యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైన ఘనమైనటువంటి విలువైనటువంటి సమయంలో యరస్తు గురించి బైబిల్ గ్రంథం ఏం తెలియచేస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ యరస్తు అనబడినటువంటి వ్యక్తి అపోస్తులైన పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఈయన పౌలుతో కలిసి పరిచర్య చేశాడు. అలాగే పౌలుతో కలిసి కష్టపడినటువంటి వ్యక్తిగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అపోస్తుల కార్యము 19వ అధ్యాయము 22వ వచనంలో, అప్పుడు తన పరిచర్య చేయువారిలో తీమోతి, యరస్తు అను వారిద్దరిని మాసిదోనియకు పంపి తాను ఆసియాలో కొంతకాలము నిలిచియుండెను. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చిన చాలా అల్లరి కలిగెను. ఎలాగనగా దెమత్రి అను ఒక కంచాలి అర్తిమాదేవికి వెండి గుళ్ళను చేయించడం వలన ఆ పని వారికి మిగుల లాభము కలుగ చేయుచుండెను. అతడు వారిని అట్టి పని చేయు ఇతరులను గుంపుగూర్చి, అయ్యల్లారా, ఈ పని వలన మనకు జీవము బహుబాగుగా జరుగుచున్నదని మీకు తెలియను. అయితే చేతులతో చేయబడిన దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసీలో మాత్రము కాదు, దాదాపు ఆసియా అంతటా బహుజనము ఒప్పించి త్రిప్పియున్న సంగతి మీరు చూసి వినియున్నాడు. అయితే ఈ అర్తిమాదేవి విషయంలో మనము గాయును చూసుకున్నాం. గాయును ఎక్కడ 29 నుంచి కనపడతాడు. అంతకు మునుపు పౌలు గారు ఏం చేశాడంటే, అప్పుడు తన పరిచర్య చేయువారిలో తీమోతి, ఎరస్తును వారిద్దరిని మాసిదోనియకు పంపించాడు. ఎరస్తును తీమోతిని ఇద్దరిని పంపించాడు. మనం బైబిల్ గ్రంథంలో కొన్నిసార్లు యేసుప్రభు వారు ఆయన శిష్యులకు చెప్పాడు, మీరు ఒక్కరు ఒక్కరు వెళ్ళవద్దు, ఇద్దరు ఇద్దరిగా వెళ్ళండి. బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల కూడా ఇద్దరిద్దరిని చూస్తున్నాం. క్రొత్త నిబంధనలో, పాత నిబంధనలో మోషేను అహరోను పంపించాడు. ఇలాగ ఏలియాను కొన్నిసార్లు ఒంటరిగా కనపడతాడు. కానీ ఏలియాను ఎలీషా వెంబడించడం మనం చూస్తున్నాం. ఎలీషాను గెహాజీ వెంబడించడం చూస్తున్నాం. ఏలీని సమూయేలు వెంబడించడం మనం చూస్తున్నాం. ఇలా పాత నిబంధనలో కూడా ఇద్దరిద్దరిగా చాలా చోట్ల కనపడతాం, కొన్ని చూస్తున్నాం, కొన్ని సందర్భాల్లో ఒక్కొక్క వ్యక్తిగా కనపడతారు.
అలాగే పౌలు సీలయు, పౌలు తీమోతి, పౌలు తీతు, పౌలు ఎక్కడికి ప్రయాణమైనా కూడా తన పరిచర్య విషయంలో ఎవరిని కూడా ఒక్కరిని పంపలేదు. కొన్నిసార్లు సందర్భాల్లో ఒక్కరిని పంపించాడు. తీతును నేను పంపించి ఉన్నాను అంటే ఆ సంఘాల్లో ఉన్నటువంటి అవసరతలు, అక్కడ కావాల్సినటువంటి బోధ వినిపించటానికి ఈయన ఆ సంఘాలకు పంపించేటప్పుడు కొన్ని సందర్భాల్లో ఒక్కరిని చూస్తాం, కానీ చాలా చోట్ల కూడా మళ్ళీ ఇద్దరిని మనం చూస్తుంటాం. అయితే తీమోతిని ఎరస్తును ఇద్దరిని కూడా మాసిదోనియకు పంపించి ఆసియాలో పౌలు గారు ఉన్నారు. ఈ ఆసియాలో ఉండబడిన పట్టణమే ఎఫెసి అనేటువంటి పట్టణం. ఈ ఎఫెసి పట్టణంలో ఉన్నటువంటి దేవతే అర్తిమాదేవి. అయ్యల్లారా, చేతులతో చేయబడినవి దేవతలు కాదు అని ఆయన ప్రసంగం చేశాను. ఇక్కడ మనం తెలియచేసుకునేటువంటి విషయం ఏంటంటే, యరస్తు అనబడినటువంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ యరస్తు అనబడినటువంటి వ్యక్తి ఒక దైవజనుడు. ఈ దైవజనుడు పౌలుతో కలిసి పరిచర్య చేశాడు. పౌలుతో కలిసి పరిచర్య చేయటమే కాకుండా తన మొదటి ప్రయాణంలో మరి యరస్తు మాసిదోనియకు తీమోతితో కలిపి ఇద్దరిని పరిచర్యకు పంపించడం మనం చూస్తున్నాం. అలాగే రోమా పత్రికలో కూడా, రోమా పత్రిక 16వ అధ్యాయము 23వ వచనంలో, నాకును యావత్ సంఘమునకు ఆతిథ్యమిచ్చు గాయు మీకు వందనములు చెప్పుచున్నాడు. ఈ పట్టణపు ఖజానాదారుడగు ఎరస్తును సహోదరుడు క్వర్తును మీకు వందనములు చెప్పుచున్నాడు. అంతేకాకుండా ఈ యరస్తు ఒక పట్టణంలో, రోమా పట్టణంలో ఉన్నటువంటి పట్టణానికి ఖజానుదారుడు అనేటువంటి వ్యక్తి కూడా అతను. ఈ వ్యక్తి కనిపించేటప్పుడు మనకి ఇక్కడ గాయు కూడా మనకు కనపడుతున్నాడు. ఈ గాయు అనబడినటువంటి వ్యక్తిని కూడా మాసిదోనియకు పౌలు గారు పంపించడం మనం చూస్తున్నాం. అలాగే ఎరస్తును తీమోతిని కూడా మాసిదోనియకు పంపించినట్టు మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ పౌలు గారు రోమపత్రిక చెప్పుచు, ఈ పట్టణపు ఖజానుదారుడగు ఎరస్తును సహోదరుడుగు క్వర్తును మీకు వందనములు చెప్పుచున్నారు. ఇక ఇంకా కొంతమంది, చాలామంది దైవజనులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. యూబూను, పుదే, లీను, క్లౌదియా, క్రేస్కే, ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ పేర్లు కొన్నిసార్లు ఒకే సందర్భంలో వ్రాయబడి ఉన్నవి.
అందుకని ఈయన పౌలుతో కలిసి పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఇంకొక లేఖనం చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 20వ వచనంలో చూసినట్లయితే, యరస్తు కొరింథీలో నిలిచిపోయెను, త్రోఫీము రోగి అయినందున అతన్ని మిలేతులో విడిచి వచ్చి తిని. చూసారా, యరస్తు అనబడిన వ్యక్తి ఒక మంచి దైవజనుడు. ఈయన పౌలు ఆసియాలో నిలిచి ఉన్నప్పుడు తిమోతిని ఎరస్తును ఇద్దరిని మాసిదోనికు పంపించి దేవుని వాక్యమును ప్రకటించెను. ఆ తర్వాత రోమా పట్టణంలో కూడా, రోమాలో కూడా యరస్తు పరిచర్య చేశాడు. ఆ పట్టణపు ఖజానాదారుడిగా ఉన్నాడు. తిమోతికి రాస్తూ ఏమంటున్నాడంటే, చివరిగా యరస్తు అనబడినటువంటి వ్యక్తి కొరింథీలో నిలిచిపోయాడు. అంటే కొరింథీలో ఎందుకు నిలిచిపోయాడు అంటే, కొరింథీలో అతను పరిచర్య చేసినటువంటి వ్యక్తి. కొరింథీలో పరిచర్య కోసం ఆగిపోయాడు. త్రోఫిము రోగి అయినందున అతన్ని మిలేతులో విడిచి వచ్చాను. 21వ వచనంలో, శీతాకాలము రాకమునుపు నీవు వచ్చుటకు ప్రయత్నం చేయము, యూబూలు, పుదే, లిను, క్లౌదియ సహోదరులందరూ నీకు వందనములు చెప్పుచున్నారని మళ్ళీ పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. ఈ యొక్క విషయంలో మనం తెలుసుకున్నటువంటిదేమనగా, యరస్తు అనబడినటువంటి వ్యక్తి ఒక మంచి దైవజనుడు, పౌలును వెంబడించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా మరి అతను కొరింథీలో చివరిగా పరిచర్య నిమిత్తము కొరింథీలో నిలిచిపోయినటువంటి వ్యక్తిగా చూస్తున్నాము. అతని పరిచర్య రోమాలోను మరియు మాసిదోనియాలో కూడా పరిచర్య చేశాడు. అంతేకాకుండా అతను తిమోతి మరి యరస్తు ఇద్దరు కూడా పరిచర్యకు మాసిదోనియాలో చేసినట్లు మనకు లేఖన ఆధారములున్నవి. సహోదరులారా, మీరు కూడా చాలామంది ఎరస్తులాగా, తిమోతిలాగా, తీతులాగా పరిచర్య కోసము కష్టపడాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యాన్ని నేర్చుకోండి. అందరికీ శుభములు.